అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? ఆ గగన్ గాడు వచ్చి నిన్ను తీసుకెళ్తాడని అనుకుంటున్నావా? అయినా నువ్వు నా కడుపులో చెడబుట్టావు కదవే. అది కదా మమ్మీ, నేను చెప్పేది విను. ఏంటే నువ్వు నాకు ఇంకా ఏం చెప్తావు? చూసావా అమ్మాయి నిన్నెంత మోసం చేసిందో ఇప్పటికైనా అర్థమవుతుందా? మమ్మీ నేను చెప్పేది విను మమ్మీ అని విధంగా అంటూ ఉంటే నువ్వు మాట్లాడకు అని ఏంటో అపూర్వ వెంటనే చెంప చెడలు పీకగానే ఇక షాకింగ్గా అలానే నక్షత్ర చూస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? నీకెన్నిసార్లు చెప్పాలి ఆ గగన్ గాడు వచ్చేది నీకోసం కాదు ఆ భూమి కోసమని? ఒక్కసారి చెప్తే అర్థం కాదా? ఎన్నిసార్లు పదే పదే అనిపించుకుంటావు? మమ్మీ ప్లీజ్ మమ్మీ, అసలు నువ్వేనానే ఇలా చేసేది? నాకు తెలుసు మమ్మీ, నువ్వెన్ని చెప్పినా సరే నేను నమ్మను. బావ వస్తాడు, నన్ను తీసుకెళ్ళిపోతాడు. ఛీ, ఇంకోసారి నీ నోటి నుండి అలాంటి మాట మాట్లాడితే నేను ఊరుకోను. పదండి పిన్ని అని ఏంటో వెళ్తూ ఉండగా మమ్మీ నేను కూడా వస్తాను, నువ్వెక్కడికి వస్తావే అని ఏంటో డోర్ తలుపులు వేయగానే ఒక్కసారిగా నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మమ్మీ ప్లీజ్ మమ్మీ డోర్ తీ మమ్మీ అని అంటూ ఉంటే కూడా ఇక వెంటనే అక్క నుండి వెళ్ళిపోగానే మీరు ఎంత నన్ను ట్రాప్ చేసి అతను ప్రేమించేది నన్ను కాదు అని ఎంత చెప్పినా సరే నేను వినను మమ్మీ, నాకు తెలుసు బావ ప్రేమించేది నన్నే అని అని గట్టిగా నక్షత్ర అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం మువ్వను చూసుకుంటూ ఎంతో ఎగ్జైటింగ్గా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ మువ్వే కదా ఆయనను నన్ను ఒకటి చేసింది, ఆయనే నన్ను కాపాడారు అంటే ఆయన దగ్గర నేను భార్యగా ఉండబోతున్నానని అర్థమవుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన నా కోసం ఎన్నో చేశారు, నేనే ఆయన కోసం ఏమీ చేయలేదు. ఆయన నా కోసం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన కోసం నేను వెళ్ళి తీరుతాను. అసలు నన్ను కాపాడింది ఆయన. ఆయన లేకుంటే నా జీవితం ఏమయ్యేదో తలుచుకుంటేనే కాస్త కంగారుగా ఉంది. ఆయన నా కోసం చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న నన్ను ఎలాగైనా సరే బ్రతికించాలని దేవుడి మీద నమ్మకం ఉంచుకొని మరీ ఆయన చీర కట్టుకొని పూజ చేశారు. అలాంటి ఆయన నా కోసం వస్తున్నప్పుడు నేను ఆయనతోనే ఎందుకు వెళ్ళకూడదు? వెళ్తాను. ఆయన నా కోసం అంతలా చేసినప్పుడు 7 వింతల్లో ఒక వింత ఆయన చేసిన వింత ఎప్పటికీ నేను మర్చిపోను, ఎప్పటికీ నాకు గుర్తుండిపోతుంది. ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటారు. నా మనసులో ఉన్న మాటని నేను ఆయనకి ఇంతవరకు చెప్పలేదు. అంతలో అక్కడే ఉన్న బొమ్మను చూస్తుంది. ఆ బొమ్మ కూడా ఆయనే ఇచ్చారు. ఎంతో బాగుంది. నిన్ను నేను ఎక్కువ పొగుడుతున్నానని ఫీల్ అవ్వకు, ఎందుకంటే ఆయన నాకు ఏది ఇచ్చినా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. మొట్టమొదటిసారి ఆయన నాకు ఈ బహుమతిని ఇచ్చారు. ఇక ఈ రోజు నుండి మీరిద్దరు కూడా కలిసి ఉండబోతున్నారు. మీరిద్దరూ ఆనందంగా ఉండాలి, సరేనా? మీకు కూడా ఎప్పుడు ఆనందంగా మిమ్మల్ని నేను ఉంచుతాను. మళ్ళీ ఆయనతో పెళ్ళయ్యాక నన్ను ఆయన ఎలా పిలుస్తారో? ఏమండి అని పిలుస్తారా? నేనేమండి అని పిలుస్తానా? లేదంటే ఆయన భూమి అని పిలుస్తారా, ఏమి అని పిలుస్తారా? పెళ్ళయ్యాక మిమ్మల్ని పట్టించుకోనని మీరేం ఫీల్ అవ్వకండి. ఎప్పుడు మిమ్మల్ని నేను ఎలా చూసుకుంటానో అలాగే చూసుకుంటాను పెళ్లి తర్వాత కూడా. కాకపోతే మీరిద్దరికంటే ఎక్కువగా ఆయనని మాత్రం చాలా బాగా చూసుకుంటాను, సరేనా? సరే, ఇక నేను మీతో తర్వాత మాట్లాడతాను. ఈ భూమి ఎంతో అందంగా ఆయనకి కనిపించాలి కదా అని అంటూ అద్దం ముందు నిలబడి ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. అంతలో చెర్రీ వస్తాడు. అలా ముస్తాబవుతున్న భూమిని అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి మువ్వా, ఏంటి అలా నీకు నువ్వే చూసుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నావేంటి? నీ మొహంలో ఏదో కళ మెరిసిపోతుంది, ఏంటి విషయం? అలా అంటున్నావేంటి చెర్రీ? నీకు తెలీదా? సరదాగా నన్ను ఆట పట్టిస్తున్నావా? ఏంటో అందంగా ఆనందంగా ఉన్నావని అడుగుతున్నాను. నేనేమో ఒక పక్క టెన్షన్తో చచ్చిపోతుంటే నువ్వేమో ఆనందంగా ఉండడం ఏంటి? కొంచెం కూడా టెన్షన్ లేకుండా. నాకెందుకు టెన్షన్? అయినా నాకు కూడా ఉంటుందనుకో ఒక రకంగా. రాత్రి నుండి బోలెడు టెన్షన్ పడ్డాను, ఇప్పుడే కొంచెం క్లారిటీ వచ్చింది. జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఇప్పుడు జరగాల్సిన దాని గురించి ఆలోచించాలి కదా. ఏదైనా కూడా జరగక మానదు కదా. మన నిర్ణయాలు మనం తీసుకోకపోతే ఎలా చెప్పు చెర్రీ? నువ్వు కూడా నాలాగా అప్పుడప్పుడు పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు. ఏంటి చెర్రీ ఏమంటున్నావు? టెన్షన్ మాత్రం నాకు బోలెడంతా ఉంది తెలుసా? ఏం టెన్షన్ లేకుండా మా అన్నయ్య ఏమో ఇక్కడికి వస్తున్నాడు, వెళ్ళిపోయాక ఇక్కడ ఏం జరుగుతుందో ఏమో అని చాలా భయంగా ఉంది. ఆ అన్నయ్యతో తను వెళ్ళిపోతుంది కదా, అందుకే టెన్షన్ పడుతున్నాను. తను వెళ్ళిపోవడం ఏంటి చెర్రీ? నువ్వేమంటున్నావు? అంటే ఏమంటున్నావు? నాకేం అర్థం కావట్లేదు. అయ్యో, అంటే ఇంకా చెర్రికి తెలీదా? నేనే నోరు జారానా అని మనసులో అనుకుంటూ, ఏంటి భూమి ఏమంటున్నావు? కన్ఫ్యూజ్ చెయ్యకు నన్ను, ముందు ఏమనుకుంటున్నావో చెప్పు. ఏం లేదులే, నేను ఏమీ అనుకోలేదు. సరే అంత సవ్యంగా జరుగుతుంది అని అంటున్నాను అని అనగానే వెంటనే అలానే చెర్రి చూస్తూ ఉంటారు. ఏంటో అని ఏంటో అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక మరోవైపు శరత్చంద్ర కోపంగా కూర్చొని ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి, మావయ్య నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మావయ్య. ఎందుకంటే ఒకే ఒక్కసారి నేను ఎప్పుడూ మిమ్మల్ని అడగలేదు మావయ్య, ఈరోజు అడుగుతున్నాను. అన్నయ్య ఈ ఇంటికి వస్తున్నారు, కానీ ఆ అన్నయ్య ఎవరి కోసం వస్తున్నాడో కూడా తెలుసు కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడు వెంటనే అంతలో అపూర్వ వచ్చి, ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా మీ మావయ్యకి ఎదిరించి మాట్లాడుతున్నావా? అయ్యో అది కాదు అత్తయ్య, ఎదిరించి మాట్లాడమని కాదు, అన్నయ్య వస్తున్నాడని చెప్తున్నాను. మీ అన్నయ్య ఏం చేశాడో తెలుసా? కావాలని ఆయన దగ్గర నుండి 700 కోట్లు పెట్టి తీసుకున్నాడు. ఇదంతా ఎవరి కోసం చేశాడు? కావాలనే కదా, ఆయనని ఓడించాలనే కదా ఆయనకు ఛాలెంజ్ చేసి భూమిని తీసుకెళ్తానని చెప్పాడు. ఇదంతా ఏంటి? నువ్వేమో ఆయన దగ్గరికి వచ్చి అడుగుతున్నావా? అది కాదత్తయ్య, చెప్తున్నాను గొడవలెందుకని. గొడవలెందుకని నువ్వనుకుంటున్నావు? వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు. ఇదిగో బావా, వాడు వచ్చాక ఈ గన్తో పేల్చి చంపే బావా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే శరత్చంద్ర తీసుకుంటాడు. అయినా మావయ్య తీసుకెళ్లేది తన కూతుర్నే కదా, అందుకే అత్తయ్య చెప్తుంది తన కూతురేంట్రా భూమిని తీసుకెళ్లేది. ఆ గగన్ గాడు వచ్చేది భూమి కోసం. ఏంటత్తయ్య ఏమంటున్నావు? అవును, వాడు వచ్చేది భూమి కోసం, మీ మావయ్యకి ఛాలెంజ్ చేసి వెళ్ళిపోయాడు అని కోపంగా అనగానే చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే అప్పుడు అన్నయ్య నాతో చెప్పింది నిజమే అన్నమాట. భూమి కూడా ఈరోజు నాతో అలాగే మాట్లాడింది, నేనే అర్థం చేసుకోలేకపోయాను అని విధంగా అంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే వాడు వచ్చాక గన్తో పీల్చి చంపేసే బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును అమ్మాయి నక్షత్రాన్ని ఎందుకు కిందికి దింపలేదు? ఒకవేళ వస్తే బావా బావా అంటూ ప్రేమిస్తున్నానంటూ అనేస్తే బావ కోపం వచ్చి తనని కూడా చంపేస్తాడేమో అని డోర్ పెట్టేశాను పిన్ని అని అంటూ ఉండగా, నాన్న ప్రేమించేది అన్నయ్య నాన్న. అవునరా, ఎన్నిసార్లు చెప్పాలరా అని అనగానే షాకింగ్గా చెర్రీ చూస్తూ ఉంటాడు. ఇక తన మనసు మొత్తం ముక్కలైపోతుంది. షాకింగ్గా అలానే చూస్తూ ఉండగా మరోవైపు వెంటనే భూమి రెడీ అయి హాల్లోకి వస్తుంది. అందరూ కూడా దీర్ఘంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే గగన్ కారు వచ్చి ఆగగానే అందరూ నిలబడి అలానే చూస్తూ ఉంటే తాంబూలాలు పట్టుకొని బొట్టు పెట్టుకొని అందరూ కూడా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటే శరత్చంద్ర మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. Okay friends, keep smiling, have a nice day. Thanks for watching.